పక్షులు నిజంగానే ఆత్మహత్య చేసుకుంటాయా? మరి ప్రపంచంలోని ఎక్కడా లేని విధంగా జటింగాలో మాత్రమే పక్షులు ఎందుకు వచ్చి ఆత్మహత్య చేసుకుంటున్నాయి? జటింగా అనే ఊరు రాజస్థాన్లోని డిమా హసావో అనే డిస్టిక్లో ఉంది. దీనిని సూసైడ్ స్పాట్ ఆఫ్ బర్డ్స్ అని పిలుస్తారు. మరి నిజంగా అక్కడ పక్షులు ఆత్మహత్య చేసుకుంటున్నాయా? ఆ ఆత్మహత్య ప్రదేశం కూడా కేవలం ఒక కిలోమీటర్ పొడవు, రెండు వందల మీటర్ల వెడల్పులో మాత్రమే జరుగుతున్నాయి. అవి సాయంత్రం వేళలో అక్టోబర్ సెప్టెంబర్ నెలలో మాత్రమే జరుగుతున్నాయి. సైంటిస్టులు ఆ ప్రదేశాన్ని పరిశోధించి ఈ విధంగా చెప్పారు. ఆ పక్షులు అక్కడ ఉన్న లైట్లను చూసి ఆకర్షణ అవుతున్నాయని చెప్పారు. మరి కొంతమంది ఏమో అవి అక్కడ ఉన్న పొగమంచు వల్ల కళ్ళు కనిపించక చనిపోతున్నాయని చెప్పారు. ఏది ఏమైనా మనకు తెలుసు, ఈ ప్రపంచంలో ఎన్నో లైట్లు ఎన్నో ప్రదేశాలలో పొగమంచు కప్పుకొని ఉంది. అక్కడంతా లేని ఈ పక్షుల ఆత్మహత్యలు కేవలం జటింగాలోనే ఎందుకు జరుగుతున్నాయని విశ్లేషకులు సైంటిస్టులను గట్టిగా ప్రశ్నించారు. కాలక్రమేణా జటింగలో ఆత్మహత్య శాతం తగ్గిపోయింది. ఎందుకంటే పక్షులకి తెలుసు అక్కడికి వెళితే చనిపోక తప్పదని. ఈ విధంగా జటింగా ఒక అంతుచిక్కని ప్రదేశంలాగా మారిపోయింది. మనము ఇద్దరి కవలలను చూస్తేనే ఆశ్చర్యపోతాము. అలాంటిది ఒక ఊరిలో నాలుగు వందల యాభై మంది కవలలున్నారు. మరి మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఆ ఊరి పేరు కోడిని. అది కేరళలోని మలప్పురం డిస్టిక్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రపంచంలో అత్యధిక కవలలున్న ప్రాంతంగా కోడిని ప్రసిద్ధి చెందింది. ప్రపంచ వ్యాప్తంగా శాస్త్రవేత్తలు ఇక్కడికి వచ్చి ఎన్నో పరిశోధనలు జరిపారు. ఎందుకు ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా కేరళలో ఈ చిన్న గ్రామంలో కవలలు పుడుతున్నారని. కానీ వారికి ఎటువంటి విషయాలు తెలియలేదు. అందుకే ఈ గ్రామం మిస్టీరియస్ క్విన్ టౌన్గా మిగిలిపోయింది. మనము అన్నం తినకుండా నీళ్లు తాగకుండా ఒక రోజు కూడా ఉండలేము. అలాంటిది ఒక సాధువు ఏకంగా అన్నం తినకుండా నీళ్లు తాగకుండా డెబ్బై రెండు సంవత్సరాలు బతికే ఉన్నాడు. అతని పేరు మాతాజీ. తను రాజస్థాన్లోని మేసానా డిస్టిక్లోని చారోద్ అనే చిన్న గ్రామంలో నివసిస్తున్నాడు. ఈ విషయం తెలుసుకున్న పరిశోధకులు మాతాజీని పరిశోధించారు. వాళ్ళు పరిశోధించి ఇతను నిజంగానే డెబ్బై సంవత్సరాల నుంచి ఏమీ తినలేదని తేల్చి చెప్పారు. మరి అది మాతాజీకి ఎలా సాధ్యమైందని మాత్రం చెప్పలేకపోయారు. ఈ విధంగా మాతాజీ ఒక మిస్టీరియస్ మ్యాన్గా మిగిలిపోయాడు.
మనకు తెలుసు చెరువులో ఏముంటాయో. చెరువులో ఏముంటాయి? నీళ్లుంటాయి, చేపలుంటాయి. కానీ ఆ చెరువులో మాత్రం కేవలం స్కెల్టన్స్ మాత్రమే ఉంటాయి. దాని పేరే రూప్ఖాన్ లేక్. ఒకటి రెండు స్కెల్టన్లు కాదండోయ్, ఏకంగా కొన్ని వందల స్కెల్టన్లు అక్కడ పడి ఉన్నాయి. ఆ స్కెల్టన్లు అక్కడికి ఎలా వచ్చాయన్న విషయం మాత్రం ఎవరికి తెలీదు. కానీ ఆ చెరువు గురించి మాత్రం అందరికీ తెలుసు. దాని పేరే రూప్ఖాన్ లేక్. ఈ విధంగా ఆ రూప్ఖాన్ లేక్ మన ఇండియాలోని టాప్ మిస్టరీస్గా మిగిలిపోయింది. నిజంగా దయ్యాలు ఉన్నాయా? అవి ఉండటానికి కొన్ని ప్రదేశాలను ఎంచుకుంటాయా? అలాంటి ప్రదేశాలలో ఒకటి కులధార. ఈ కులధార రాజస్థాన్లోని జైసల్మేర్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. రెండు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ పలివాల్ బ్రాహ్మణ్స్ ఉండేవారు. వారు తమ నీతికి, ధర్మానికి, న్యాయానికి కట్టుబడి ఉండేవారు. ఆ సమయంలో ఆ జైసల్మేర్ ప్రాంతానికి ఒక దివాన్ ఉండేవాడు. అతడు ఈ కులధార ప్రాంతంలోని ఒక అమ్మాయిని మోహించాలనుకున్నాడు. ఆమె ఎవరో కాదు, పలివాల్ బ్రాహ్మణ్స్కి పెద్ద దిక్కు అయిన ఒక పెద్ద బ్రాహ్మణుని కూతురు. ఆ దివాన్ ఆ ఊరి ప్రజలను ఈ విధంగా హెచ్చరించాడు, మీరు ఆ అమ్మాయిని నా దగ్గరకు పంపకపోతే మీ ఊరి మీద అధిక పన్నులు వేస్తానని, మిమ్మల్ని చంపేస్తానని గట్టిగా హెచ్చరించాడు. దానికి భయపడ్డ ఆ పలివాల బ్రాహ్మణులు రాత్రికి రాత్రి ఆ ఊరిని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మేము ఉండని ఈ ఊరిలో వేరే వాళ్ళు ఎవరు ఉండకూడదని శపించి వెళ్ళినట్లు మనకు చరిత్ర చెబుతుంది. మరి కొంతమంది ఏమో ఆ పలివాల బ్రాహ్మణులు ఎక్కడికి వెళ్ళలేదని, ఆ దివాన్ ఆ బ్రాహ్మణులందరినీ చంపేశాడని మరి కొంతమంది చెప్పుకొచ్చారు. అలా చనిపోయిన ఆ ప్రజలు అక్కడే దెయ్యాలుగా తిరుగుతున్నారని గ్రామ ప్రజలు భయపడుతూ చెప్పుకొస్తున్నారు. ఈ విషయాన్ని తెలిసిన Delhi Paranormal Society of Delhi అక్కడికి వచ్చి పరిశోధనలు జరిపారు. వారు పరిశోధనలు జరిపి తమకు అంతుచిక్కని విషయాలు ఇక్కడ దొరికాయని తమ ఊరి మరి ఆ పలివాల్ బ్రాహ్మణులు ఏమయ్యారు? ఇంతవరకు ఎవరికీ అంతుచిక్కని ప్రశ్నగా మిగిలిపోయింది. ఇప్పుడు కులధార ఒక పర్యాటక కేంద్రంలాగా మిగిలిపోయింది.